యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలంలోని తాజ్పూర్ గ్రామంలో శ్రీ శ్రీ లింగేశ్వర స్వామి దేవాలయ నూతన కమిటీని గ్రామంలో ఎవరి ప్రమేయం లేకుండానే దేవాదాయ శాఖ అధికారులు నూతన కమిటీని నియమించారని కమిటీని వెంటనే రద్దు చేయాలని తాజ్పూర్ గ్రామ ప్రజలు బీఆర్ఎస్ జిల్లా నాయకులు ర్యాకల శ్రీనివాస్ ఆధ్వర్యంలో భువనగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కుమ్మం అనిల్ కుమార్ రెడ్డికి వినతిపత్రం అందజేశారు రద్దు చేయాలి శివాలయ కమిటీ రద్దు చేయాలి రద్దు చేయాలి శివాలయ కమిటీ రద్దు చేయాలి రద్దు స్వామి ఏదైతే కమిటీ అనేది జనరల్ గా గ్రామం నుంచి నడిచే సార్ అయితే దాని గురించి ఏమైందంటే ఇప్పుడు ఆ కమిటీలో అన్యాయంగా ఫ్రాడ్ అవుతున్న다는 ఉద్దేశంతోటి గ్రామ ప్రజలందరూ చేసేసి ఏం చేశారు ఏదైతే కమిటీ ఏదైతే ప్రెసిడెంట్ అవుతున్నారో ఆయన తీసేసి తొలగించారు అదే గ్రామానికి మన ఎమ్మెల్యే గారు రావడం జరిగింది వారికి మా తా తాజ్పూర్ గ్రామం ఏదైతే శివాలయ కమిటీ ఈ రెండు మూడు అనేది ఎన్నుకున్నారని తెలుస్తుంది ఏదైతే ఆ కమిటీ రద్దు గురించి మేము రోజు ఎమ్మెల్యే గారికి మెమరాణను ఇవ్వడం జరిగింది ఇది ఏ విధంగా జరుగుతుందంటే ఏదైతే సాటు మాటుకు ఏదో ఇంటి సంసారం లేకలా పోయి వాళ్ళు సాటుకు ఓ నలుగురో ముగ్గురో పోయి ఓ కమిటీ అనేది ఎన్నుకొని ఆ కమిటీలో ఉన్నటువంటి పెద్ద మనుషులు ఉన్నారో వాళ్ళు ఒక ముగ్గురు మాజీ సర్పంచులు ఒక మాజీ ఉప సర్పంచు ఒక రానిపోని వార్డ్ మెంబర్ మాజీ వాళ్ళు వీళ్ళందరూ ఒక ఐదుగురు కలిసి వీళ్ళు ఏం చేసినట్టు ఒక కమిటీ అనేది ఎన్నుకున్నారు అది మా గ్రామానికి సంబంధం లేదు మా గ్రామానికి ఒక వ్యక్తి కూడా సంబంధం లేకుండా సాటు సాటుకు పోయి ఏదో కమిటీ వేసుకొని శాలో వేసుకొని వచ్చారు ఎమ్మెల్యే గారికి ఏదైతే ఏ విధంగా చెప్పిరో మాకైతే మాకు తెలియదు కానీ సరే ఎమ్మెల్యే గారికి అసలు తెలుసా తెలియదా దీని విషయంలో ఇది శివాలయం అంటే ఏంది త్రిలింగేశ్వర స్వామి అంటే ఏంది ఇల్లే రైదుగురే ఉర్రా లేకపోతే మా పార్టీ కార్యకర్తలు నేను అంటే పార్టీ కార్యకర్తలు మీ పార్టీ కార్యకర్తలకు ఇచ్చుకో కానీ గ్రామానికి సంబంధించింది ఏదైతే ఉన్నదో గ్రామానికి సంబంధించింది ఏదైతే ఉన్నదో ఏదైతే పది మంద వంద మంద యాభై మంద కమిటీ నిర్ధారణ చేసినాక ఆ గ్రామ ప్రజలు నిర్ధారణ చేసినాక ఆ కమిటీ ప్రెసిడెంట్ అనేది ఎవరైతే ఉన్నారో దాన్ని దానికి అరువురా లేకపోతే కాదా అనే ఉద్దేశంతో ఆయన ఎన్ను వాళ్ళని ఎన్నుకుంటే బాగుంటుంది అనేది మా అందరి కోరిక సరే ఎన్నుకున్నాడు ఎలాంటి ఇంత ఇంతకుముందు గతంలో మొత్తం ఫ్రాడ్ చేసి గుడిని మొత్తం అన్యాయంగా చేసిండనే అతన్ని తొలగించి గ్రామ ప్రజలు వేరే అధ్యక్షుని ఎన్నుకున్నారు ఎన్నుకున్నాక ఆ అధ్యక్షుడిని మళ్ళీ మరలా అదే అధ్యక్షుని చేయాలంటే అంటే గుడులు దేవుళ్ళు గో గోపురాలు అనేది ఊరుకు సంబంధం లేదా లేకపోతే ఎమ్మెల్యే గారికి ఒక నలుగురు పోయి లెటర్ ఇస్తే సరిపోతుందా దీని విషయంలో ఏదైతే పంతులు ఎవరైతే ఉన్నారో ఆ పంతులు కూడా అసలు లంచాలు పొంచాలు తీసుకొని ఏదైతే ఎండోమెంట్ ఆఫీసర్లు చిన్న చిన్న ఆఫీసర్లు పదివేలు రూపాయలు ఐదు వేలు రూపాయలు నిర్ధారణ చేస్తా ఎందుకంటే ఈ అందరి ధారణ చెప్తున్న పదివేల రూపాయలు ఇరవై వేల రూపాయలు ఎండోమెంట్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ ఎండోమెంట్ అధికారులు తీసుకొని వాళ్ళ కమిటీ నిర్ధారించింది ఇది ఎంతవరకు సామర్థ్యం అనేది నేను సహజ ఎంతవరకు కరెక్ట్ అనేది నేను ఈ సభ ద్వారా ఏదైతే మా గ్రామ ప్రజల ద్వారా నేను చెప్పడం జరుగుతుంది కమిటీ అంటే ఏ విధంగా ఉండాలి అందరు సమాన భాగాల్లో ఉండాలి ఊరికి ఊరికి పనికొచ్చే విషయం కమిటీ ఉండాలి ఏదైతే ఇదివరకే వాళ్ళు ఏదైతే దారి కంప వేసి దారి లేకుండా వేసిన శివాలయానికి వాళ్ళే అంట భూములు ఉన్న వాళ్ళు భూములు ఇచ్చిన వాళ్ళు బక్క భూమి వాళ్ళు అందరూ ఉన్నారు కానీ వాళ్ళు ఏమిటి కానీ అవుతారు వాళ్ళకి ఎట్లా అని కమిటీ అని ప్రెసిడెంట్ ఏ విధంగా చేస్తారు దాన్ని తక్షణమే రద్దు చేయాలని రద్దు చేయకుంటే మేము ఇదే ఈ విషయంలో గ్రామంలో కాదు మండలంలో కానీ జిల్లా కలెక్టర్ ద్వారా పోయి దీనికి పరిణామాలు వేరే తిరుగుంటాయని మా గ్రామ ప్రజల తరపున నేను